అస్సలాము అలైకుం సోదరులారా, నేను ప్రతి ఆదివారం మీ ముందు రెండు హదీసులు చెప్తున్నాను. దానిలో భాగంగానే ఈరోజు ఇంకా పరలోకాన్ని విశ్వసించడం అనే అధ్యాయంలో రెండు హదీసులు మీ ముందు రాబోతున్నాయి, ఆలకించండి. قال رسول الله صلى الله عليه وسلم: كيف أنعم وصاحب السور قد التقمه وصغى سمعه وقضى جبته ينتظر متى يؤمر بالنفق. فقالوا: يا رسول الله، فماذا تأمرون؟ قال: قولوا حسبنا الله ونعم الوكيل. ఇది తిర్మజీ షరీఫ్ అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు తఆలా అన్హు దీన్ని ఉల్లేఖించారు. తిర్మజీ షరీఫ్ హదీసు గ్రంథం నుండి ఈ హదీసు సంగ్రహించడం జరిగింది. దీని ఉల్లేఖనకర్త అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు అన్హు. ఇందులో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒకసారి ఇలా అన్నారు: ఒకవైపున సూర్ ఊదే దైవదూత ఇస్రాఫీల్ బాకా నోటిలో పెట్టుకొని దైవాదేశం కొరకు చెవులు అప్పగించి తల వంచి బాకా ఊదే ఆజ్ఞ ఎప్పుడవుతుందా అని నిరీక్షిస్తూ ఉండగా నేను సుఖంగా నిశ్చింతగా ఎలా జీవితం గడపగలను? అక్కడున్న ప్రజలు, అక్కడున్న జనులు, దైవ ప్రవక్త అయితే మమ్మల్ని ఏమి చెయ్యమంటారో కాస్త చెప్పండి అని అడిగారు. హస్బునల్లాహు వ నిఅమల్ వకీల్ అని పఠిస్తూ ఉండండి అని బోధించారు ప్రవక్త మహనీయులు సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ hadees యొక్క వివరణ: సూర్ అంటే సైన్యానికి ప్రమాదాన్ని సూచించడానికి సూచనగా లేదా సైన్యాన్ని సమీకరించడానికి వినియోగించే బాకా లేదా బిగిల్ అని అర్థం. అయితే ప్రళయ సూచనగా ఊదబడే బాకాను అర్థం చేసుకోవడం ఎవరి తరం? పరలోక జీవితం పట్ల మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కనబరిచిన వ్యాకులత విచారాన్ని చూచి ప్రజలు మరీ భయాందోళనకు గురయ్యారు. అందుకే మీరే ఇలా తల్లడిల్లిపోతుంటే ఇక మా గతేమవుతుందో అని ఆ విషమ పరిస్థితిని దాటుకపోయే మార్గం ఏమిటో చెప్పండి అని అడిగారు. దానికి సమాధానంగా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నేర్పిన దివ్య వచనానికి అర్థం, మాకు అల్లాహే చాలు, ఆయనే సర్వోత్తమ సంరక్షకుడు, వరప్రదాత అని. హస్బునల్లాహు వ నిఅమల్ వకీల్.
దాని అర్థం. ఇది ఖురాన్ యొక్క ఆయత్, ఇది చదవమన్నారు మహాప్రభు. మాకు అల్లాహే చాలు, ఆయనే సర్వోత్తమ సంరక్షకుడు, వరప్రదాత అని దీని అర్థం. దీనిలో ఈ హదీసులో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒకవైపున అంటే ప్రళయానికి సంబంధించి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక ఇన్సిడెంట్ ని మన ముందు ఉంచుతున్నారు. దైవదూతల్లో ఇస్రాఫీల్ అలైహిస్సలాం యొక్క డ్యూటీనే ఏమి అంటే అది బాకా అంటాం. బాకా అంటే శంఖం. మీరు సినిమాల్లో, పాత సినిమాల్లో చూస్తుంటారు, సైన్యాన్ని సమీకరించడానికి శంఖం మోస్తాడు, అలానే బాకా అంటాం మేము. అంటే ఇస్రాఫీల్ అలైహిస్సలాం ఆ బాకాను నోటిలో పెట్టుకొని తల వంచుకొని దైవాదేశం కొరకు చెవులు అప్పగించి అల్లా ఆజ్ఞ ఎప్పుడవుతుందా, నేను సూర్ ఎప్పుడు ఊదాలా అని ఆయన రెడీగా ఉన్నారు. ఆయన ఊదిన వెంటనే ప్రళయం సంభవిస్తుంది. ప్రళయం అంటే తెలుసు కదా, ఇది ఒక ప్రాంతానికో ఒక దేశానికో ఒక ఖండానికో పరిమితమై ఉండదు, మొత్తం ప్రపంచం నాశనం అవుతుంది. అది ప్రళయం. ప్రళయం ఏకకాలంలో సంభవిస్తుంది, మొత్తం ప్రపంచం మొత్తం నాశనం అవుతుంది. సూర్యుడు చంద్రుడు తమ ఏమంటారు, తమ వెలుగుని క్షీణించిపోతాయి. ఇవి కొండలు దూది పింజల్లా గాలిలో ఎగురుతాయి. ఈ విధంగా మహాప్రభు సల్లల్లాహు అలైహి వసల్లం ప్రళయం యొక్క సంఘటనను గుర్తు చేస్తూ ఆయన అంత వ్యాకులత, అంత విచారాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇస్రాఫీల్ అనే దైవదూత బాకా ఊదడానికి రెడీగా ఉన్నారు, నోటిలో పెట్టుకొని చెవులు అప్పగించి దైవాజ్ఞ ఎప్పుడవుతుందా తల వంచుకొని రెడీగా ఉన్నారు ఆయన. అల్లా ఆజ్ఞ అయితే నేను ఊదాలా అని, నేను ఎలా నిశ్చింతంగా ఉండగలను? ఆయన అంత నిరీక్షిస్తూ ఉండగా, అంత ఇదిగా అల్లా యొక్క ఆజ్ఞ కోసం నిరీక్షిస్తూ ఉండగా నేను సుఖంగా నిశ్చింతగా ఎలా జీవితం గడపగలను అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. అంటే ప్రళయం ఎప్పుడు వస్తుందో తెలియదు, ఇప్పుడు రావచ్చు, రేపు రావచ్చు, సెకండ్ లో రావచ్చు, నిమిషంలో రావచ్చు, తెలియదు. ప్రళయానికి సంబంధించిన సమయం ఖచ్చితంగా ఎవరికీ తెలియదు, ఒక అల్లాహకు తప్ప. ప్రళయానికి ముందు కొన్ని సూచనలు ఇవ్వబడ్డాయి. ప్రళయానికి ముందు ఇవి జరుగుతాయి, ఇవి జరుగుతాయి, ఇవి జరుగుతాయి, ఎన్నో సూచనలు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. అంతేగాని ఖచ్చితమైన సమయం ఎవరికీ తెలియదు. ఇస్రాఫీల్ అలైహిస్సలాం అయితే రెడీగా ఉన్నారు, ఆయన ఊదితే ప్రళయం సంభవిస్తుంది. ఆ బాకా ఎలా ఉంటుంది దాన్ని ఊహించడం కష్టం, మనకు అర్థం కావడానికి అది పోల్చుతూ చెప్పడం జరిగింది.
అప్పుడు మరి ప్రజలు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని అంత విచారంలో, ప్రళయానికి సంబంధించి అంత భయపడుతూ గమనించినప్పుడు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నోటి వెంట ఆ మాటలు విన్నప్పుడు అక్కడ ఉన్న సహాబాలు చాలా భయాందోళనలకు గురయ్యారు. వారు అడిగారు, ప్రవక్త మీ పరిస్థితి ఇలా ఉన్నప్పుడు మరి మా పరిస్థితి ఏమిటి? ఆ పరిస్థితుల్లో మేమేం చేయాలి? ఆ పరిస్థితి మా చేయి దాటిపోకుండా మిమ్మల్ని మేము ఎలా కాపాడుకోవాలి? మేము ఏం చేయాలి అన్నప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దానికి సమాధానంగా ఏం చెప్పారంటే, హస్బునల్లాహు వ నిఅమల్ వకీల్ అని పఠిస్తూ ఉండండి అన్నారు. హస్బునల్లాహు వ నిఅమల్ వకీల్ ఒకసారి పఠించండి. హస్బునల్లాహు వ నిఅమల్ వకీల్. ఇది ఖురాన్ యొక్క వాక్యం. దీని యొక్క అర్థం ఏమిటంటే, మాకు అల్లాహే చాలు, ఆయనే సర్వోత్తమ సంరక్షకుడు, వరప్రదాత అని దీని అర్థం. ఇది ఈ hadees. ఇక రెండవ hadees, ఒక రోజున మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యౌమ ఇజిన్ తుహద్దిసు అఖ్బారహా, ఆ దినం ధరణి తన సకల సమాచారాలు వెల్లడి చేస్తుంది అనే ఆయతును పఠించి, సమాచారాలు వెల్లడి చేయడం అంటే అర్థం ఏమిటో తెలుసా అని తన సహచరుల్ని అడిగారు. అల్లాహ్కు ఆయన ప్రవక్తకి అన్నీ తెలుసు అని సమాధానం ఇచ్చారు అక్కడున్న సహాబా. ప్రవక్త మహనీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా వివరించారు, నా వెన్నుపై ఫలానా పురుషుడు లేదా ఫలానా స్త్రీ ఫలానా రోజున ఫలానా సమయాన ఒకానొక మంచి పను లేక ఒక చెడు కార్యము చేశారనే యథార్థానికి భూమి ప్రళయ దినాన సాక్ష్యం ఇస్తుంది. ఈ భూమి ప్రళయ దినాన సాక్ష్యం ఇస్తుంది. ఈ ఆయత్కు అర్థం ఇదే. ప్రజలు చేసే కర్మల్ని ఈ ఆయత్ ఖురాన్ వాక్యంలో సమాచారం అని పేర్కొనడం జరిగింది. ఇది కూడా తిర్మజీ షరీఫ్, తిర్మజీ గ్రంథం నుంచి hadees సంగ్రహించడం జరిగింది. దీని ఉల్లేఖనకర్త అబూ హురైరా రలియల్లాహు అన్హు. దీని యొక్క వివరణ, ఈ hadees ద్వారా మనుషులు ప్రపంచాన చేసే ప్రతి కార్యం, ప్రతి కదలిక, ఆడిన ప్రతి మాట పొల్లుపోకుండా భద్రంగా ఉందని ఆ రోజు అంతా వెల్లడి అవుతుందని తెలుస్తోంది ఈ hadees ద్వారా. ఈ హదీసులో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక ఆయతుని ఉద్దేశించి చెప్పారు, యౌమైజిన్ తుహద్దిసు అఖ్బారహా. ఇది సూరతుల్ జిల్జాల్లో వస్తుంది. ఇజా జుల్జిలతిల్ అర్దు జిల్జాలహా వ అఖ్రజతిల్ అర్దు అస్ఖాలహా వఖాలల్ ఇన్సాను యౌమైజిన్ మా లహా యౌమైజిన్ తుహద్దిసు అఖ్బారహా బిఅన్న రబ్బక వహాలహా యౌమైజిన్ యస్దురు అన్-నాసు అష్తాతన్ లియురౌ అఅమాలహుమ్ ఫమన్ యఅమల్ మిస్ఖాల జర్రతిన్ ఖైరన్ యరా వమన్ యఅమల్ మిస్ఖాల జర్రతిన్ షర్రన్ యరా. ఇది మొత్తం సూరా, సూరా జిల్జాల్. దానిలోని ఒక ఆయత్ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో ఉటంకించారు.
దాని ఆయత్ యొక్క అర్థం యౌమైజిన్ తుహద్దిసు అఖ్బారహా అన్న ఆయత్ అర్థం అంటే, ఆ దినం ధరణి, ధరణి అంటే భూమి, తన సకల సమాచారాలు వెల్లడిస్తుంది. ప్రళయం రోజు దైవ ఆ యొక్క ఆజ్ఞ అయిన వెంటనే భూమి తన సకల సమాచారాలు వెల్లడి చేస్తుంది అని ఆయతును పఠించి, సమాచారాలు వెల్లడి చేయడం అంటే అర్థం ఏమిటో మీకు తెలుసా అని అడిగారు. అక్కడ ఉన్న వారు అల్లాహ్కు మరియు అల్లాహ్ యొక్క ప్రవక్తకి బాగా తెలుసు అని సమాధానం. దానికి మహాప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా వివరించారు. ఆ రోజు భూమి ఏమంటుందంటే, నా వెన్నుపై, అంటే భూమి యొక్క, మన భూమి మీద పైన కదా ఉండేది, భూమి అంటుందంట, నా వెన్నుపై ఫలానా పురుషుడు, ఫలానా స్త్రీ, ఫలానా రోజున, ఫలానా సమయాన ఒక మంచి పనో ఒక చెడు పనో చేశాడనే సాక్ష్యం ఈ భూమి ఇస్తుంది. ఈ భూమి ఇస్తుంది అని అర్థం. అది ప్రళయ దినాన సాక్ష్యం ఇస్తుంది. భూమి, ఈ ఆకాశం, ఈ ప్రకృతి మొత్తం మనకు, మనం ఎక్కడి నుంచి కూడా ఆ దేవుని దగ్గర తప్పించుకోవాలి. మనం ఇంతకు ముందు అంటే వానకాలం వల్లకైతే అని అనేవాళ్ళు. ఇప్పుడు మనం అనేక లేదు. ఎందుకంటే మనం మాట్లాడే మాట ప్రపంచంలోని ఏ మూలలో ఉన్న వ్యక్తికో చేరుతారు. నో వైర్లెస్, నో వైర్ ఏం లేదు, గాలి ద్వారానే కదా మాట. ఫోన్లో ఇక్కడ కలుగుతానే అక్కడ ప్రపంచంలో యా మూలలో ఉన్న ఏ ఖండంలో ఉన్న వ్యక్తితో మనం మాట్లాడగలుగుతున్నాం. ఈరోజు వీడియో కాల్ చేయగలుగుతాం. మన టెక్నాలజీ పెరిగింది కాబట్టి మనం ఈరోజు చేస్తున్నాం. ఇంకా టెక్నాలజీ పెరిగితే ఇంకా ఏమేమి వస్తాయో. కాబట్టి ప్రకృతిలో మనం మాట్లాడే ప్రతి మాట, ప్రతి దృశ్యం రికార్డ్ అవుతుంది. మానవులు చేసినటువంటి టెక్నాలజీ ద్వారానే ఇంత మనం అభివృద్ధి చెందగలిగినప్పుడు అల్లాహ్ తాలా ఏర్పరిచినటువంటి ఆ టెక్నాలజీ ముందు మనమెంతటి వారు. కాబట్టి మనం చేసే ప్రతి కార్యం, మనం చేసే ప్రతి పని ప్రకృతిలో అన్ని చోట్ల రికార్డ్ అవుతుంది. సమయం వచ్చినప్పుడు అన్ని మనకు అల్లాహ్ తాలా పెద్ద స్క్రీన్ లో చూపెట్టడం జరుగుతుంది. 70 mm కాదు కదా, ఇంకా పెద్ద స్క్రీన్ లో మొత్తం మానవులందరూ ముందు చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి అల్లాహ్ తాలా మనల్ని రక్షించుగా, మన యొక్క చెడు పనులపై అల్లాహ్ తాలా, మన యొక్క చెడు కార్యాలపై అల్లాహ్ తాలా పర్దా వేయుగా. ఎందుకంటే ఏ మనిషి పాలతో కడిగినటువంటి ముత్యమైతే కాడు. మనమందరం మన చేతితో తెలుసో తెలియకో చిన్నవో పెద్దవో పాపాలన్నీ జరుగుతుంటాయి. అల్లాహ్ తాలా మనల్ని దయతలిసి క్షమిస్తే తప్ప మనం ఎవరము స్వర్గంలో ప్రవేశించలేము. కాబట్టి అల్లాహ్తో మనం కారుణ్యాన్నే కోరుకుందాం. అల్లాహ్ తాలా మన తప్పులపై పరదా వేయాలనే కోరుకుందాం. కాబట్టి ఆ రోజు అల్లాహ్ తాలా పట్టుకోవాలనుకుంటే మనం ఎవరు తప్పించుకోలేము. ఈ ఒక్క ఆయత్ చాలు.
ప్రపంచంలో మనం ప్రతి వ్యక్తి చేసిన ప్రతి కార్యం, ప్రతి దృశ్యం ఆ రోజు భూమి సకల ఈ సృష్టి మొత్తం మనకు రికార్డుగా చూపెడుతుంది, ఎవరు తప్పించుకోలేరు. అందుకే మహాత్మా సల్లల్లాహు అన్నారు, ఆ రోజు ఈ పుడమి, ఈ ధరణి తనపై జరిగినటువంటి ఏ మానవుడు, ఏ స్త్రీ తన వీపుపై, వెన్నుపై ఏమేమి చేశాడో సాక్ష్యాలతో సహా ప్రళయం రోజు దృశ్యంతో సహా చూపెట్టడం జరుగుతుంది, సాక్ష్యం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అల్లాహ్ తాలాకు మనం భయపడుతూ మన జీవితాన్ని గడపాలి. ఈ ఆయత్కు అర్థం ఇదే, ప్రజలు చేసే కర్మలన్నీ సమాచారంగా ఈ వాక్యంలో పేర్కొనడం జరిగింది. మనం చేసే కర్మలన్నీ సమాచారంగా ఈ ఆయత్లో పేర్కొనడం జరిగింది. కాబట్టి ఈ హదీసు ద్వారా మనకు అర్థమయ్యేది ఏమిటంటే, ప్రళయం అంటే ఎంతో దూరం లేదు, అది అతి సమీపంలోనే ఉంది. ప్రళయం వచ్చి అది సంభవించే రోజు మనకు చాలా దూరంగా కనపడవచ్చు, కానీ ప్రతి మనిషికి ప్రళయం ఏంటంటే అతని మరణం. అతని మరణంతోనే అతని ప్రళయం స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే మరణించిన తర్వాత మనం ఏమి కర్మలు చేయలేము, మన మీద వాలినటువంటి శరీరం మీద వాలినటువంటి ఈగను కూడా సోపుకోలేము, ఏ మంచి పని చేయలేము. మన ఏమంటారు ఆచరణలన్నీ మూత పెట్టబడడం జరుగుతాయి. కాబట్టి ఆ రోజు అతనికి, ఆ వ్యక్తికి, ఆ వ్యక్తి మీద ప్రళయం సంభవించినట్టే. కాబట్టి మన మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు, ఏ సెకండ్ ఎప్పుడు రావచ్చు, సెకండ్ లో రావచ్చు, ఇంకొక గంట 4 గంటల్లో రావచ్చు, ఇంకొక రోజు కొన్ని రోజుల్లో రావచ్చు, కొన్ని సంవత్సరాల్లో రావచ్చు. కానీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఎప్పుడైతే ఏ వ్యక్తి మీద అయితే మరణం సంభవిస్తుందో అర్థం చేసుకోండి, ఆ వ్యక్తి మీద ప్రళయం సంభవించినట్టే. కాబట్టి మనమందరము అల్లాహ్ ఎడల భయభక్తులతో జీవిస్తూ తమ జీవితాల్ని, మన జీవితాల్ని మనము సంరక్షించుకోవాలి. మంచి పనులు చేస్తూ మన జీవితాల్ని గడపాలి. చెడు పనుల నుండి మనల్ని మనం రక్షించుకుంటూ మన తోటి వారిని కూడా చెడు పనుల నుండి ఆపడానికి ప్రయత్నం చేస్తూ మన సమాజంలో చెడు వ్యాప్తి జరగకుండా ప్రయత్నాలు చేస్తూ మనం మన జీవితాన్ని సాగించాల్సి ఉంటుంది. ఈ హదీసుల ద్వారా మనకు అర్థమయ్యేది ఏమిటంటే, ప్రళయం ఎంతో దూరంలో లేదు, అతి సమీపంలోనే ఉంది. కాబట్టి మనము మరియు ప్రకృతి అంతా, ఈ భూమి, ఈ ఆకాశం, ఇంకా మనం ఈరోజు ఉదయం ఖురాన్ తఫ్సీల్లో కూడా ఉంది, మన యొక్క ఈ తొడలు, ఈ చర్మము అన్ని సాక్ష్యాలు ఇస్తాం మనకు వ్యతిరేకంగా. మనం చేసిన కర్మలన్నీ, మన చేతులు, కాళ్ళు అన్ని. కాబట్టి మనం అల్లాహ్కి భయపడుతూ మనం జీవితాన్ని గడపాల్సి ఉంటుంది. కాబట్టి అల్లాహ్ తఆలా దువా చేస్తున్నాను, వల్ల ఆ భీకరమైనటువంటి ప్రళయం రోజు నుండి మమ్మల్ని కాపాడు, మరియు మా జీవితం ఎంత మిగిలి ఉందో మాకు వల్ల మిగిలిన జీవితాన్ని, శేష జీవితాన్ని మేము ఈమాన్ విశ్వాసంతో, పరిపూర్ణమైన విశ్వాసంతో నమాజులు 5 పూటలు ఆచరిస్తూ నిన్ను సంతృప్తి పరచడానికే మన జీవితాన్ని గడిపే భాగ్యాన్ని కలుగజేయగాక. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి.